Trump పై అటాక్ కి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తో tv nine usa ప్రతినిధి స్వీటీ పెన్సిల్వేనియా నుంచి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. స్వీటీ, సో ఈ ఘటన జరిగిన దగ్గర నుంచి కూడా మీరు మొత్తం ఇష్యూని ట్రాక్ చేస్తూ ఉన్నారు. లేటెస్ట్ అప్డేట్స్ మీ దగ్గర ఏ రకంగా కనిపిస్తూ ఉన్నాయి? ముఖ్యంగా ట్రంప్ డిశ్చార్జ్ అయ్యారని చెప్తున్నారు. ఆన్ the other hand ఈ షూటింగ్ కి పాల్పడిన వ్యక్తి, ఆ ఫైరింగ్ చేసిన వ్యక్తికి సంబంధించిన ఎలాంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ ని అధికారులు కనుగొన్నారు?
దీప్తి, అమెరికాలో జరిగిన ఈ సంఘటనకు సంబంధించి ఇప్పటికే ప్రపంచ దేశాల అన్నీ కూడా ఇటువైపే చూస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు అలాగే ఇక్కడ జరుగుతున్న సంఘటనలు అందరూ కూడా గత కొన్ని నెలల నుంచి కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. అయితే మాజీ అధ్యక్షుడు ట్రంప్ పై జరిగిన ఈ ఘటనకు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా దాదాపు ఈ ఘటన జరిగి ఆరు గంటల సమయం కూడా కావస్తోంది. ఈ ఆరు గంటల్లో కూడా అందరూ ప్రతి ఒక్క స్టేట్ కి సంబంధించి కూడా అమెరికాలో ప్రతి ఒక్క ప్రతినిధి కూడా స్పందించారు. అంటే ఇలాంటి ఘటనలు ఎప్పుడు కూడా గతంలో జరగలేదు. ఇలాంటి ఘటన మొదటిసారి జరిగినందుకు అందరూ కూడా ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే సాయంత్రం పెన్సిల్వేనియాలో దాదాపు ఆరు గంటల పదిహేను నిమిషాలకి ఎగ్జాక్ట్లీ ట్రంప్ పై ఈ అటాక్ కూడా జరగడం జరిగింది. అయితే అనుకోని వ్యక్తి చాలా దూరంగా ర్యాలీ జరుగుతున్న ర్యాలీ జరుగుతున్న ప్రదేశానికి చాలా దూరంగా దాదాపు నూట యాభై మీటర్ల దూరం నుంచి కూడా తన పైన అటాక్ చేయడానికి అన్ని కూడా రెడీ చేసుకునే ముందు కూడా కొంతమంది అతను రైఫిల్ని తీసుకుని వెళ్ళడం అబ్జర్వ్ చేశాము అని చెప్పి లైవ్ లో కొంతమంది చూసిన వ్యక్తులు కూడా పోలీసులకు సమాచారం అందించాము అని చెప్తున్నారు. కానీ ఎక్కడ నెగ్లెక్ట్ జరిగింది, కేవలం సెక్యూరిటీ పర్పస్ గా కనుక మనం చూసుకుంటే ఖచ్చితంగా ఇది ఒక నెగ్లిజెన్సీ లాగానే అని అనుకోవచ్చు అని చెప్పి ఇక్కడున్న రిపబ్లికన్స్ అందరూ కూడా దీనిపైన చెప్తూ వస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి ఎవరైతే దాడి చేశారో అతనికి సంబంధించి కొద్ది నిమిషాల క్రితమే ఇక్కడ పెన్సిల్వేనియాకి సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్, లా ఎన్ఫోర్స్మెంట్స్, అలాగే ఎఫ్బిఐ వీళ్ళందరూ కూడా అసలు ఎందుకు జరిగింది ఈ ఘటన, ఎక్కడ మిస్టేక్ జరిగింది అని చెప్పి పూర్తిగా వివరాలు కూడా ప్రెస్కి రిలీజ్ చేయడం జరిగింది. అయితే ప్రెస్కి రిలీజ్ చేసిన వాటిలో కనుక మనం గమనిస్తే ఒక ఇరవై ఏళ్ళ వ్యక్తి ఈ ఇన్సిడెంట్ చేశాడు. అసలు ఎందుకంటే అతను ప్రొఫెషనల్ అయి ఉంటాడు ఖచ్చితంగా. ఎందుకంటే దాదాపు అంత దూరం నుంచి కనుక గన్ కరెక్ట్గా షూట్ చేయాలి అంటే ఖచ్చితంగా అతను చాలా నైపుణ్యం ఉన్న వ్యక్తే అయి ఉంటాడని చెప్పి వీళ్ళు కూడా ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. కానీ అతను ఎందుకు కాల్చడానికి వచ్చాడు, ఎవరు పంపించారు, లేదంటే ఇవన్నీ కూడా కావాలని మనం చూసుకుంటే కనుక నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో జరగబోతున్న ఎలక్షన్స్ కి సంబంధించి ట్రంప్ ముందంజలో ఉన్నట్టుగా ఇప్పటికే కొన్ని నెలల నుంచి వస్తున్న వార్తలకి అవన్నీ కూడా చూస్తూ వస్తున్నాము. సో ఒకవైపు డెమోక్రటిక్స్, మరొక వైపు రిపబ్లికన్స్ అంతా కూడా ఎలక్షన్ వైపు చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న పరిస్థితులు. కొన్ని నెలల సమయం మాత్రమే ఉంది కాబట్టి ఈ ఘటనకు సంబంధించి అందరూ కూడా సీరియస్ గా తీసుకున్నారు. అయితే మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే Trump పైన అటాక్ జరిగినప్పుడు తన కుడి చెవికి
Sweety, on the other hand on the other hand అక్కడ అక్కడ అధికారులు దీనికి సంబంధించి ప్రధానంగా మేయర్ గాని అలాగే స్థానికుల నుంచి ఎలాంటి రియాక్షన్స్ వస్తున్నాయి? ఓవరాల్ గా యుఎస్ సిటిజన్స్ అంతా కూడా జరిగిన ఘటనకు సంబంధించి ఏం మాట్లాడుకుంటున్నారు? ఎలాంటి దీని వెనక ఏమైనా కాన్స్పిరసీ ఉందనుకుంటున్నారా?
ఎస్ దీప్తి, మీరన్నట్టుగా ఇప్పుడే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ప్రతి ఒక్క స్టేట్ నుంచి ఆఫీషియల్స్, మేయర్ కావచ్చు, లేదంటే ఎవరైతే సభ్యులు ముఖ్యంగా ఆ పార్టీకి సంబంధించిన కావ సభ్యులు కావచ్చు, లేదంటే అపోజిషన్లో ఉన్న పబ్లిక్కి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఒకటే కోరుకుంటున్నారు. గతంలో ఎప్పుడు జరగలేదు, శాంతియుతంగా ఇక్కడ ఎలక్షన్స్ కానీ అన్నీ కూడా జరుగుతుంటాయి. మొదటిసారి ఇలాంటి ఘటన జరిగినందుకు అందరూ ఒక రకంగా చెప్పాలి అంటే ఆశ్చర్యంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఘటన జరిగిన కొద్దిసేపటి తర్వాతనే వెంటనే బైడెన్ కూడా వైట్ హౌస్ నుంచి ఒక ప్రెస్ రిలీజ్ ని రిలీజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఎందుకు ట్రంప్ పైన అటాక్ జరిగింది, దాన్ని మానిటర్ చేయాలి అని చెప్పి సీక్రెట్ ఏజెన్సీస్ ఎవరైతే అలర్ట్ అయ్యారో వాళ్ళ దగ్గర నుంచి పూర్తి సమాచారము, అలాగే ట్రంప్ని హాస్పిటల్కి హుటాహుటిన తీసుకువెళ్ళిన తర్వాత తనకి క్షేమ సమాచారాలు కూడా పూర్తిగా బైడెన్ తెలుసుకోవడం జరిగింది. అయితే తను ఆరోగ్యం స్థిమితంగానే ఉంది, ఎలాంటి ఎమర్జెన్సీ కూడా లేదు అని చెప్పి బైడెన్కి కూడా అక్కడున్న హాస్పిటల్ డాక్టర్స్ అందరు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. అయితే ఓవరాల్గా ఇక్కడ చూసుకుంటే ఒకవైపు ట్రంప్కి సంబంధించిన రిపబ్లికన్స్ అందరూ కూడా, అంటే టెక్సా ముఖ్యంగా మనము టెక్సాస్కి సంబంధించిన ఒక సభ్యులు మాత్రం జాక్సన్ అనే ప్రతినిధి ఖచ్చితంగా ఒకటైతే చెప్పారు. అక్కడ జరిగిన సంఘటనని నేను పూర్తిగా గమనించాను, విజువల్స్ అన్ని కూడా చూశాను. ట్రంప్కు మేనల్లుడు తనకి పక్కనే ఉండడము, అతనికి కూడా త్రుటిలో ప్రమాదం తప్పింది అని చెప్పి ఒక అఫీషియల్గా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తన కుడి చెవికి ఆ, చాలా దగ్గరలోనే తన మేనల్లుడు, అలాగే కుటుంబ సభ్యులు కొంతమంది కూడా ఉన్నారు. కానీ ఎవరికి ఏం జరగకపోవడం చాలా సంతోషకరం అయితే అని చెప్పి ఆయన కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఎఫ్బిఐకి సంబంధించి లా ఎన్ఫోర్స్మెంట్ కూడా ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా ఇది రిపీట్ అవ్వకుండా ఉండడానికి మేము ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటున్నాము. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ సరౌండింగ్స్లో ఏమైనా క్లూస్ ఏమైనా దొరుకుతాయా, లేదంటే ముందు సీసీ ఫుటేజ్ అంటే ఆ ర్యాలీకి సంబంధించి జరగబోతున్నవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కాబట్టి బిఫోర్గా ఎవరైనా వచ్చి అంతా కూడా గమనించారా, అసలు ఏం జరిగింది అని చెప్పి ఇన్ఫర్మేషన్ తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు దీప్తి.